హాయ్ అండి అందరికీ. రాగి డ్రై ఫ్రూట్ లడ్డు ఎప్పుడైనా ట్రై చేశారా? టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంట్లో పెద్దవాళ్ళకి కానీ పిల్లలకి కానీ చాలా మంచిది. హెల్త్కి అయితే ఒకసారి ట్రై చేయండి. ముందుగా లడ్డు కోసం అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్స్ గీ అయితే యాడ్ చేసుకోవాలి. అదేనండి నెయ్యి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అనేవి ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకొని ఇంకొంచెం నెయ్యిని అయితే యాడ్ చేసుకొని ఒక కప్పు రాగి పిండిని అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై ఫ్రై చేసేటప్పుడు ఫ్లేమ్ అనేది లోలోనే ఉంచుకోవాలి, లేదంటే మాడిపోతుంది. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ పావు కప్పు ఎండు కొబ్బరి పౌడర్ని కూడా యాడ్ చేసుకున్నాను. రాగి పౌడర్ అనేది కలర్ మారి మంచి అరోమా వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అరోమా అనేది మంచిగా వస్తుంది, అప్పుడు ఈజీగా తెలిసిపోతుంది. ఇప్పుడు రాగి పిండిని పక్కకు తీసుకొని స్వీట్ కోసం అయితే నేను ఒక కప్పు రాగి పౌడర్ తీసుకున్నాను కదా, ముప్పావు కప్పు అయితే బెల్లం యాడ్ చేసుకున్నాను. ఇందులోనే కొంచెం వాటర్ వేసుకొని పొంగు వచ్చే వరకు ఉంచుకోవాలి, పాకం రానవసరం లేదండి. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ పల్లీలు కూడా యాడ్ చేసుకొని ఇందులో రెండు ఇలాచీలు వేసుకొని పౌడర్ లాగా చేసుకున్నాను. ఈ పౌడర్ని అయితే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రాగి పిండిలో అయితే యాడ్ చేసుకొని మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవాలి. స్వీట్ కోసం అయితే మనం బెల్లాన్ని కూడా కరిగించి పక్కన పెట్టుకున్నాం కదా, దీంట్లో అయితే నలకలు ఏమన్నా ఉంటాయండి, అందుకని వడపోసుకొని అయితే యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి కలుపుకొని అంతా కూల్ అయిన తర్వాత మాత్రమే ఉండలుగా చుట్టుకోవాలి. రాగిలో అయితే ఐరన్ ఎక్కువగా ఉంటుంది, చిన్నపిల్లలకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంట్లో అందరూ డైలీ ఒక లడ్డు తింటే ఐరన్ డెఫిషియన్సీ అనే ప్రాబ్లమే ఉండదు. కొంచెం కూల్ అయిన తర్వాత అయితే లడ్డూలా చుట్టేసుకోవటమే. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.